మీ కొడుకులు వచ్చి తీసుకపోతే అంటావు, తీసుకపోతావా మళ్ళా?
మీరు
నాకు ఎవ్వరు గంజి పోస్తలేరు, ఎవరు పోస్తలేరు. బయట ఆడ ఆడ ఈడ ఆడక తిని బతుకుతున్నా.
సడన్గా వాళ్ళకి ఏజ్ అయిపోయింది అనేసి నీకేదో ఖర్చు తగ్గుతుంది అనేసి వదిలేయడం అనేది చాలా అంటే చాలా తప్పు విషయం. అది కనీసం వాళ్ళ ఇంట్లో ఒక మూలైనా సరే ఆమెకు స్థానం ఇచ్చి ఉంటే ఆ కన్నీళ్ళు ఇప్పుడు ఆమెకు వచ్చుండు. దయచేసి కన్న తల్లిదండ్రులను అయితే ఎప్పుడు ఈ స్థితికి అయితే తీసుకురావద్దు.
మాని పిలిచి పిలిచి గుండె పిండకురా.
తుడుచుకో తుడుచుకో, ఏడవద్దు, తుడుచుకో. బాగుందా సారీ?
మంచిగానే ఉంది.
ఇది బాగుందా అది బాగుందా చూడు.
ఇది ఎప్పుడు కట్టుకుంటా? ఇది పండుగ నాడు కట్టుకుంటా.
అందరం ఫ్యామిలీగా సినిమాకి వెళ్దాం, అప్పుడు దీన్ని కట్టుకొని రావాలి.
నేనా?
నువ్వే.
ఖర్చులకు పెట్టుకో.
15,000 ఉన్నాయి ఇవి. ఎన్నున్నాయి చూడు.
లెక్కే నీకు వస్తుందా?
తక్కువేం ఉండవులే, నీకు ఇచ్చేసాను ఈ అమౌంట్.
రోజు నువ్వు నవ్వుతూ ఉంటే అన్నంతో పని లేదమ్మా.
సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అంటే ఈమెకి ప్రజెంట్ అయితే ఎవరు లేరు. అంటే ఒకప్పుడు ఇద్దరు కొడుకులు, భార్య భర్తలు, పిల్లలు, కుటుంబం అందరం కలిసి మంచిగా బతికినోళ్ళు. ప్రజెంట్ పిల్లలకి పెళ్ళిళ్ళైన తర్వాత నిర్దాక్ష్యంగా తల్లిని వదిలేసి ఇద్దరు కొడుకులు వెళ్ళిపోయారు, వదిలేసి వెళ్ళిపోయారు.
చెప్పలేని గుండె కోత ఇది, కాస్త జాలి పడరా.
నాకు ఇక ఎవరు అన్నం పెట్టలేదు ఈ ఊళ్ళో ఆమెకు. అన్నం పెట్టకుంటే ఇక మా పక్కింటి కాడ నేను అప్పుడప్పుడు పోయి వస్తుంటే, అయితే ఎవరు పట్టించుకోకుండా నేను దొరికొసుకొని ఇక్కడనే సాదుకొని ఇక నేనే అన్నం పెడుతున్నా, అన్నీ చూస్తున్నా.
ఓకే,
ఇక కొడుకులు మాత్రం ఎప్పుడన్నా వచ్చి కూడా ఓ అయ్యో 1500 500 ఇచ్చిపోతారు అంతే, 2-3 నెలలకు ఒకసారి.
చేతికి ఓకే. ఏమైంది, ఎందుకు వదిలేస్తారు కొడుకులు నిన్ను?
ఇక
ఎవ్వరు
కోడళ్ళు కాడ ఏం చూడుకోరు.
ఎవరు కొడందు కొడుకు కొడందు చూస్తుందా?
అవునులే.
అలా నా కడుపులో పుట్టినదే చూస్తలేదు.
నీకేం బాధగా లేదా?
బాధ అంటే బాధ ఉంటుంది ఆమెకు. బాధ నా బాధ ఆమెకు పడ్డది. ఏం చేస్తా?
ఎట్లా చేస్తారని అనుకున్నావా కొడుకులు నిన్ను?
ఏమో అనుకోలే అప్పుడు. కానీ అప్పుడు గంజి లేక గడకలేక గాలి తిని అది తిని ఇది తిని పెళ్ళి చేయడంతా నా పెండాల సంకలో పెట్టుకుని పోయింది, అయిపోయింది. ఆడ కూర్చుంటే బుక్కలు వేసే తింటా, లేకుంటే మనసు అయిపోయింది నా పని. ఎవరు చూస్తలేరు,
సెట్టంతా కొడుకు బిడ్డలు ఉన్నా ఏనాడు ఏ కోరిక కోరలేదే.
ఎవరు చూస్తలేరు నాయన. నా కొడుకులు చూస్తలేరు, కోడలు చూస్తలేరు, ఎవరు చూస్తలేరు. నా బాధ నాకేముంది? బుక్కలు కన్ను కానొస్తలేదు, కాను నాయన.
నువ్వు అనుకున్నావా ఎట్లా చేస్తారని నీ కొడుకులు చిన్నప్పుడు?
ఏమో ఏమన్నారు అనుకోలే, ఏం చేస్తాం?
మరి తినడానికి ఎట్లా చేస్తున్నావు?
రేకులు ఇవేనా ఇల్లు?
రేకులు ఇల్లే మాకు, ఏది లేదు ఇక.
ఆ!
నాకిద్దరు ఆడపిల్లలు, కొడుకులు లేరు.
ఆ! ఆ!
ఇంక చిన్నప్పుడు నన్ను మంచిగా చూసుకుంది.
ఆ!
చూసుకున్నందుకు ఇక ఆ విశ్వాసంతో నేను తోలుకొచ్చి ఇప్పుడు ఇక్కడ వేసి నేను తినేది ఆమెకి వేస్తున్నా.
ఆ!
ఇక ఆమెను చూసుకుంటున్నా. నా పిల్లలు నా ఊరింటికి వాళ్ళు పోయి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఆ! ఆ!
ఇక నాకు ఇంత ఏదో దేవుడు ఇచ్చినట్టు ఇంత గూడు ఉంటే దాంట్లో మేము తింటున్నాము, ఉంటున్నాము, పండుకుంటున్నాము.
ఆ!
ఇక అంతేగాని ఇక ఆమెకు బుక్కడు వేస్తున్నా. కొడుకులు గిట్ల ఎవరు పట్టించుకోరు.
ఏం చేస్తుంటారు ఇప్పుడు వీళ్ళు కొడుకులు?
చీటికి వెళ్ళిపోయిర్రు వాళ్ళు.
ఆ!
ఇక వాళ్ళ ఇళ్ళకి పోదామంటే నాకు కూడా ఇల్లు తెలివై, ఊళ్ళో లేరు.
ఊర్లో లేరు ఇప్పుడు. సిటీకి వెళ్ళి జాబులు చేసుకున్నారు.
చీటికి వెళ్ళి ఎక్కడో పోయిర్రు, నాకు కూడా తెలియదు.
ఆ!
ఊళ్ళో ఇల్లు ఉంటే అమ్ముకొని పోయిర్రు.
హ్మ్.
ఇంకా ఊరుంటేనే ఊళ్ళో పోదు. వాళ్ళు సిటీకి పోయిర్రు, నాకేం మెరక, నేను అక్కడ పోతేందుకు.
అవునవునులే.
ఇక వచ్చితేనే తెలుస్తుంది నాకు, లేకుంటే లేదని.
హ్మ్.
ఇక నేను ఏదో బుక్కడేసి ఆమెని అట్లా బతికిచ్చేస్తున్నా.
హ్మ్.
ఇక
ఎప్పుడన్నా బాధపడుతుందా కొడుకుని తలుచుకొని?
బాధపడుతుంది, ఏడుస్తుంది.
ఆ!
బాధపడుతుంది, ఏడుస్తుంది. నా బతికి ఇట్లా అయిపోయా అంటది, ఏడుస్తుంది.
ఆ! ఆ!
ఇక నేను కూడా ఇంక ఎప్పుడన్నా ఏదన్నా అంటే కూడా ఏడుచుకుంటూ కూర్చుంటుంది. ఒక రోజంతా అన్నం తినది.
హ్మ్.
ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా.
ఆ 2000 పింఛను మీద ఇన్ని కోపిన బియ్యము వాళ్ళు వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత పెడితే ఇక అట్నే మేము కాలం గడుపుకుంటున్నాం.
ఆ! హ్మ్. బాధపడబాకు. ఏమైంది?
మీ కొడుకులు వచ్చి తీసుకపోతే అంటావు, తీసుకపోతావా మళ్ళా?
మీ కొడుకుల కాడికి పోతే ఏమంటారు? బువ్వ పెట్టరా?
పెట్టరా?
పెట్టరంటావా? ఆ!
ఎక్కడ కాదు, ఎవరు పెట్టారు, ఏ కూడా పెట్టారు, ఏ కొడుకు పెట్టారు,
హ్మ్. ఏందంట?
ఏ కోడళ్ళు పెట్టరు, ఏ కొడుకులు పెట్టరు నాకు.
హ్మ్.
నేనంటే కూడా అట్లనే అంటది. పోతావా అంటే పోనంటది.
ఎంత నింది ఇలా కాస్త ఒకప్పుడు?
వాళ్ళకు ఆస్తి బాగానే ఉండే కానీ కొడుకులు పెళ్ళిళ్ళు చేసుకొని అమ్ముకొని వెళ్ళిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ.
హ్మ్.
ఈమెను వదిలేసి వెళ్ళిపోయారు.
హ్మ్. నీకేమి ఇవ్వలేదా పైసలు నీకు?
ఏమి ఇచ్చిందో అప్పుడు
హ్మ్.
ఇయ్యలే ఇయ్యలే.
హ్మ్.
శరీరాన్ని తీసుకున్నారు, వెళ్ళిపోయారు.
హ్మ్.
ఈమెను వదిలేసిర్రు, వెళ్ళిపోయారు. ఇక భర్త చనిపోయిన తర్వాతనే.
అంటే ఇలా భర్త చనిపోయిన తర్వాత అలా వదిలేసి. హ్మ్. నువ్వు ఎప్పుడు ఫోన్ మాట్లాడలా కొడుకులతో?
బాగా
హలో ఫోన్ మాట్లాడలా?
ఫోన్ నా రాను లేదు, అది నాతో మాట్లాడదు.
మాట్లాడరు. ఓకే.
మాట్లాడు.
హ్మ్. తుడుచుకో తుడుచుకో, ఏడవద్దు, తుడుచుకో.
నీ కంటికి కునుకే లేకుండా అమ్మా గడిపావు రాత్రులన్నీ.
దేవుడు కొంత పోతే బాగుంది.
అట్లా అనబాక, గమ్ముండు.
నన్ను
మా ఇంటికి వస్తావా? తీసుకపోతా నేను.
ఏడుంటువు నన్ను
మా ఇంట్లో ఉంచుకుంటా నేను తీసుకుపోయి.
ఆమె సాక్కుంటుందంటే వెళ్తావా?
ఆమె దాక్కుంటుందట.
పోదా.
నేను కూడా 10 ఏళ్ళు పెట్టినా కదా.
పోతావు. అమ్మ నువ్వు ఈమెను పోయేసి మంచిగా ఉంటే చూసుకుంటుంది కానీ అమ్మకాడు ఉండు, నీకేం భయం ఉండదు. మీరు
నాకు ఎవ్వరు గంజి పోస్తలేరు, ఎవరు పోస్తలేరు. బయట ఆడ ఈడ ఆడక తిని బతుకుతున్నా.
ఆమె చేత కావాలి, పండుకుంటుంది.
ఆ!
ఎవరు పెడతారు చెప్పు, ఏమన్నా పెట్టారు.
ఆ! అవునులే. ఆమెకి కొద్దిగా హెల్త్ మంచిగా లేకపోతే మీరిద్దరు పస్తుండాల్సొస్తది రోజు.
నాకేం ఆమె బతికి పట్టున్నా.
ఆ!
ఆయన పానం లేకుంటే జ్వరం వచ్చినాడు వంట వంట అంటారు.
ఆ! ఆ! ఆ!
అది వంట
ఓకే. ఓకేలే, బాధపడొద్దు. సో ఫ్రెండ్స్ చూడండి, అంటే ఒక తల్లి తన బిడ్డలు కన్నప్పుడు ఎంత అంటే అపురూపంగా చూసుకుంటుందో, అంటే కనీసం చిన్న జ్వరం వచ్చినా కూడా తల్లడిల్లిపోతుంది. సో ఆ బిడ్డని పెంచి మంచి చదువు చదివిపిచ్చి పెళ్లి చేసి ఆ బిడ్డకి ఒక బిడ్డలు కానీ ఆ బిడ్డని మంచిగా చూసుకోవాలని తల్లి ఆ కోరిక ఉంటుంది. సో ఇన్ని చేసిన తర్వాత కూడా ఒక పెళ్ళి అయిన తర్వాత ఇంచుమించు ఇంక పెళ్ళి ఎప్పుడు వదిలేశారమ్మా? వాళ్ళ కొడుకులు పెళ్ళి అయిన ఎన్ని రోజులకు వదిలేశారు?
కొడుకులు పెళ్ళి కాగానే వెళ్ళిపోయారు మొత్తం.
సో ఆ తల్లి ఎన్నెన్నో కోరికలు కలలుగానే ఉంటుంది, పిల్లలు ఎటు చూసుకోవాలి, మనవల్ని చూసుకోవాలి, మనవరాలను చూసుకోవాలని. సో కనీసం వాళ్ళు అంటే అంత అపురూపంగా చూసుకోకపోయినా పర్లా తల్లిని కనీసం వాళ్ళ ఇంట్లో ఒక మూలైనా సరే ఆమెకు స్థానం ఇచ్చి ఉంటే ఆ కన్నీళ్ళు ఇప్పుడు ఆమెకు వచ్చిండు. ఇంచుమించు 8 సంవత్సరాలు అయిందంట ఇద్దరు కొడుకులు వదిలేసి వెళ్ళిపోయి. సో పెద్ద కొడుకు ఎప్పుడో వచ్చి 1000 2000 ఇచ్చేసి పోతాడంట.
ఇచ్చేసి పోతారు.
సో 1000 ఇచ్చి 2000 ఇచ్చి ఒక ఏదో భిక్షం వేసినట్టు కాకుండా నీ తల్లిని ఇంట్లో పెట్టి 3 పూటలు కాకపోయినా 2 పూటలు అన్నం పెట్టున్నా సరే ఈ స్థితి వచ్చిండదు ఆమెకి. సో ఫ్రెండ్స్ చాలామంది ఈమెనే కాదు సమాజంలో అంటే పెళ్ళైన తర్వాత పిల్లల మాటలు వినేసి వాళ్ళ మోజులు సుఖాలకి అలవాటు పడి కన్నా తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఈ స్థానానికి ఎట్టొచ్చారు అంటే ఈ పొజిషన్లో మనం ఎట్టున్నాంరా, మన కన్నా తల్లిదండ్రులు మనకు అప్పులు తెచ్చి చదువు చదివిపిచ్చి ఇంత స్థితికి తీసుకొచ్చారు, వాళ్ళని నిర్దాక్ష్యంగా వదలకూడదు. భార్య చెప్పిందనో లేకపోతే వాళ్ళ అత్తోళ్ళ ఫ్యామిలీ చెప్పిందనో ఎవరో మనీ ప్రాబ్లం వచ్చిందనో నిర్దాక్ష్యంగా వదిలేస్తే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏం కావాలి? నువ్వే ఆదవ్ అనేసి వాళ్ళు చిన్నప్పటి నుంచి నిన్ను నమ్ముకొని ఉంటే సడన్గా వాళ్ళకి ఏజ్ అయిపోయింది అనేసి నీకేదో ఖర్చు తగ్గుతుంది అనేసి వదిలేయడం అనేది చాలా అంటే చాలా తప్పు విషయం అది. దయచేసి కన్న తల్లిదండ్రులను అయితే ఎప్పుడు ఈ స్థితికి అయితే తీసుకురావద్దు. బాధపడబాక అమ్మా.
భయపడ
ఏ కొడుకు పెద్ద కొడుకు అనగాడు చూడ్డు.
ఎవరు పెట్టరు, ఎవరు చూడరు. భర్త లేదు.
చిన్నప్పుడు చెప్పినారు బాగా చూసుకుంటాం మా అమ్మ నాన్నైనా.
మా అమ్మ అప్పుడు చూసుకున్నా, ఇప్పుడు నన్ను చూస్తుంటా.
నువ్వు చూసుకున్నావు బాగా
చూసుకున్నా, కడుపు కట్టుకున్నా, గంజి పోసినా, గడక పోసినా, అన్నీ పోసినా, అందరికీ చేసిన.
అన్నీ
ఇప్పుడే ఎవరు చూస్తారు నన్ను. కాళ్ళు ఇరిగిపోయి, చెవులు రావా, కళ్ళు కాని రావా, ఏం చేస్తా?
కాలు ఇరిగింది.
ఏడబడితే ఆడ కూర్చుంటే వేసే తింటా, లేకుంటే పోతా. లేవు అంత పని అయిపోయింది నాకు. అప్పుడు మంచిగున్నా, మంచిగున్నప్పుడు అందరు చేసిన. ఇప్పుడు నన్ను ఎవ్వరు చూస్తలేరు.
అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని.
బాధపడద్దు నువ్వు, ధైర్యంగా ఉండు. కొడుకులు వస్తారు, ఒక రోజుటికైనా వస్తారు తల్లి కాడికి ఖచ్చితంగా.
ఏమో రారు.
రారు.
వచ్చిన ధర్మం కాదు అన్నది రారు. 15 ఏళ్ళ సంది బతుకుతున్నా, ఇప్పుడు వస్తారు? రారు,
ఇంకా రాలా 15 సంవత్సరాలు ఎప్పుడు రాలా.
రాలే ఇప్పుడు రారు.
రారు. నేనుండి ఆమెను బాధ పెడుతున్నా.
ఏం కాదు, ఏం కాదు, నువ్వేం బాధ కదా ఆమెకి, నేనున్నాను మీకు, ధైర్యంగా ఉండండి.
నేనే నిన్నళ్ళు చేస్తానైనా నాకు చేత కాదు, నేను కూడా ఎన్నాళ్ళు చేస్తా నేను.
ఆమె కూడా ఒంటి పెద్ద ధ్యానం అయితే లేదు, ఏం చేస్తా?
నాకు పిల్లలు, బిడ్డలు వీళ్ళ పెడుతురు వాళ్ళ పెడతారు అని ఆ బిడ్డలు నన్ను ఏడ్చుకోము, ముసలమ్మని జాగుతుందని అన్నీ ఇక వాళ్ళు కూడా నన్ను ఎన్ని మాటలు అంటారు. నేను కూడా సపోర్ట్ చేయను, పట్టించుకోను. ఇక ఉన్నదో లేదో ఆమెకి తెస్తా, నేను ఇంత తింటా ఊరుకుంటా.
అవునులేమ్మా, నువ్వు తినే దాంట్లో మీ బిడ్డ లాంటిది కొద్దిగా ఒక మెతుకు.
కొద్దిగా వేసేది ఆమెకు పెడతా నేను.
పని పని పుణ్యమేలేమ్మా, ఏం బాధపడద్దు, నేనున్నా ఇంకా, ఓకేనా? నువ్వు ధైర్యంగా ఉండు. నీకేం ప్రాబ్లం వచ్చినా ఫోన్ చేస్తుంది నాకు, నేను వచ్చిపోతా ఉంటా వారానికి ఒకసారి. నీ కొడుకు లేకపోయినా మనవడు అనుకో నన్ను.
నీ నాన్నని బిడ్డని నేనేలే తల్లి.
ఏడవద్దని చెప్పిండ్లా, ఏడవ గమ్ముండు, తుడుచుకో,
తుడుచుకో తుడుచుకో.
ఏడవక గమ్ముండు. ఇంక మనం ఏం చేద్దాం చెప్పు, వాళ్ళకైతే తెలిసి ఉండాలా అమ్మ ఎట్టుండాలనేసి బాధపడుతున్నదేమో.
ఆటగదరా శివా ఆటగద కేశవ.
సో మనమైతే మనకు తోచిన సాయం అనేది చేయాలని వచ్చాను. సో మీరందరూ సపోర్ట్ ఉండడం వల్ల మీరు ఇచ్చేసే సపోర్ట్లో నాకు తోచిన సాయం అనేది కొంత చేద్దామనేసి వచ్చాను. ప్రజెంట్ మీకైతే ఇప్పుడు రైస్ ప్రాబ్లమ్ ఇలాంటివి ఉంది, ఓకేనమ్మా.
పైసలు
నేనైతే 2 months వరకు క్లియర్ చేస్తాను. సో మీకు ఇంకేం ప్రాబ్లం అయినా సరే నా నెంబర్ తీసుకోండి, ఫోన్ చేయండి.
ఫోన్ చేస్తాను.
చేశారంటే ఇమీడియట్గా కానీ అమ్మాయి కానీ నేను కానీ మాట్లాడతాము, ఇమీడియట్గా అవుతూ వస్తాం, ఓకేనా?
ఫోన్ చేస్తాను.
ఒక నిమిషం పెట్టుకో. అమ్మమ్మకి ఫ్రూట్స్ ఏమైనా కావాలంటే తీసుకోండి అమ్మమ్మకి. సో నీకు అనేది ఒక శారీ తీసుకొచ్చాను. సో అది నాకు తెలియదు, నీకు ఏవో కట్టుకుంటావేమో నాకు తెలియదు కాబట్టి నాకు తోచింది ఒకటి తెచ్చాను, తీసుకో. ఇది మమతా తీసుకునేది, ఇది లేడీస్ సెలక్షన్ నాకు తెలియదు కాబట్టి
ఇగో
ఎవరో లేరని మాత్రం అనుకోవద్దు, ఓకేనా?
ఇగమ్మా
ఇది మీకమ్మ.
నీకు.
అమ్మను మంచిగా చూసుకున్నందుకు మీకు ఎటువంటి కష్టం రాకుండా ఇంక చూస్తాను నేను కూడా, మీకు ఆమె శ్రమకైతే కానీ కూడా చూస్తాను.
సరే
దయచేసి వాళ్ళ కూతురులాగైతే చూసారు ఇప్పుడు దాకా కాదన్ను, ఇక మీదట కూడా మీ బిడ్డలాగా అనుకొని చేయండి, మీకు నేను తోడుకుంటా, ఓకేనా?
సరే. ఏ
నువ్వు కొడుకులు లేరనేసి మాత్రం బాధపడద్దు. పండ్లు బియ్యము తీసుకొచ్చాను, నీకు ఇంకేం కావాలన్నా ఆమె చెప్పాడు నాకు ఫోన్ చేస్తుంది, నేను చూసుకుంటా, ఓకేనా? శారీ బాగుందా చూడు.
చూసుకో చీరలు.
ఇప్పు ఇప్పు బాగుందా సారీ?
మంచిగానే ఉంది.
ఇది బాగుందా అది బాగుందా చూడు.
ఇది ఇప్పుడు కట్టుకుంటా, ఇది పండుగ నాడు కట్టుకుంటా.
అందరం ఫ్యామిలీగా సినిమాకి వెళ్దాం, అప్పుడు దీన్ని కట్టుకొని రావాలి.
నేనా?
నువ్వే, ఓకేనా? మీరు తీసుకోండి అమ్మా అమౌంట్.
ఇగో ఖర్చులకు పెట్టుకో.
15,000 ఉన్నాయి ఇవి. ఎన్ని ఉన్నాయి చూడు.
లెక్కే నీకు వస్తుందా?
వస్తుందా లెక్కేస్తే? ఆశ అట్లా లెక్కేయాలనేసి. తక్కువేం ఉండవులే, నీకు ఇచ్చేసా నీ అమౌంట్.
రోజు నువ్వు నవ్వుతూ ఉంటే అన్నంతో పని లేదమ్మా.
నువ్వు లెక్కేసేటప్పుడు టైం అయిపోద్ది కానీ మళ్ళీ లెక్కేసుకుందు, సరేనా?
టైం అవుతుంది.
ఇంకేం కావాలన్నా అక్కడ ఫోన్ చేయించు, అమ్మతన్నా నేనన్నా వస్తాము, చూస్తాం, ఏడవద్దు, ఓకేనా? ఆమె ఫోన్ చేసే లోపల నాకు కోపం వచ్చేసింది, నువ్వు ఏడుస్తున్నావు అనే లోపల మొన్న చెప్పాను కదా ఎందుకు ఏడుస్తున్నావు అనేసి. ఏడవద్దు, నెక్స్ట్ వారంలో వస్తా. నీకు ఇంకొకటి ఇంకేమైనా కావాలా? నీకు పండ్లు ఏమైనా ఇంకేమైనా కావాలా?
ఏం కాదు, నేను అమ్మతో ఫోన్ చేపిస్తా.
చికెన్ కానీ నీకు ఫుడ్కి ఇంకేమైనా కావాలా? మటన్ కానీ చికెన్ కానీ ఏమొద్దు.
ఏమద్దు, ఏం తిన ఆమె చేస్తుంది,
ఓకేనమ్మా, మంచిగా చూసుకో, ఇంకేం బాధొద్దు.
చూసుకుంటా.
నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఫోన్ చేయి, నేనైతే ఫోన్ చేస్తూ ఉంటాను, చూసుకో.
ఫోన్ చేస్తాను నీకు.
అమ్మ బాగా చూసుకుంటా, చూసుకోదా?
చూసుకుంటుంది చూసుకుంటుంది.
నిజం చెప్పు.
ఇక చూసుకుని నానే చూసుకోకున్నా ఆమె ఇక ఎవరు లేరు కాదు.
చూసుకుంటుంది ఆమె. ఒకళ్ళు నీకు పింఛను అటు ఇటు లేట్ అయినా సరే నాకు ఫోన్ చేయి, నేను డబ్బులు పంపిస్తా. హాస్పిటల్కైనా ట్యాబ్లెట్స్కైనా మందులకైనా ఏదైనా నేను చూసుకుంటా, ఓకేనా? ధైర్యంగా ఉండు. అదేం వద్దు, ఏమొద్దు, మంచిగా ఉండు. నువ్వు ఆశీర్వదించు నన్ను.
నువ్వు మాతో ఉంట సాలో అన్న రఘన్నా, తుడి గుండాలే దండాలు పెడతాయిలే మా కన్నా.
మంచిగా దీవించావంటే ఇంకొక 10 మందికి కూడా సాయం చేస్తా.
నన్ను కూడా.
ఇంకా అమ్మాయిని కూడా ఆశీర్వదించంట. నీ ఆశీర్వాదాలు ఉన్నాయనుకో ఇంకొక 10 మందికి కూడా చేస్తాను, ధైర్యంగా ఉండు. జీవితాంతం నేనుండా, నీకు ఎవరు లేరని మాత్రం అనుకోవద్దు, బాధపడద్దు.
ఏం కాదు,
బాధపడాలంటే మళ్ళీ నేను నీతో పలకను, ఓకే? ప్రామిస్.
ఆశ పాసం బందీ చేసేలే సాగే కాలం.
బాగున్నాయా?
మంచిగానే ఉంది.
మంచిగా ఉన్నాయా? తినేసి టైంకి పాలు ఇంకేమైనా కావాలన్నా చూసుకోమ్మా, నేను తీస్తాను.
చూసుకుంటా.
బాయ్.
బాయ్.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటావు?
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి. మంచిగా ఉంటావైతే నేను వస్తా, ప్రామిస్, మాట ఇస్తాను, వస్తా.
పూట అలిగావంటే ఆకలి నాకు కాదమ్మా.
సో ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఫుల్ వర్షం ఇక్కడ. సో అప్పటికీ నేనైతే వాళ్ళకి మాట ఇచ్చా ఈరోజు కంపల్సరీ వస్తాననేసి. 20 కిలోమీటర్స్ వర్షంలో వచ్చాను. సో అయినప్పటికీ నాకు తోచిన సాయంలో, అంటే దీని వెనక కూడా చాలామంది నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను చేస్తున్నాను తప్ప నా ఒక్కరిదైతే ఏం లేదు.
సో ఫ్రెండ్స్, నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మీ అందరూ కూడా తెలుసు. కాకపోతే చాలామంది కూడా కామెంట్ చేస్తారన్న, నా ఫ్యామిలీ ఎట్లుందన్న, పాపకి ఎట్లుందన్న, యాక్సిడెంట్ అయిందన్న, ఇట్లా అన్న, అదన్న, వాళ్ళ కుటుంబం చాలామంది కామెంట్ చేస్తారు. కాకపోతే నేను అంత స్తోమత నా దగ్గర లేదు, ఆర్థికంగా కానీ సపోర్ట్నెస్ కానీ అంత లేదు. సో నేను నా స్తోమతలో మీరిచ్చిన సపోర్ట్లో మీరు చేసే సాయం వల్ల నేను ఇంత దూరం వచ్చాను. సో మీ సాయం అనేది ఉన్నంత వరకు నేను ఇలాంటి వాళ్ళకే కాదు చాలామందికి హెల్ప్ చేస్తూనే ఉంటాను. ఇది మీరు పెట్టిన భిక్ష మాత్రమే, నేను చేశానని నా ఒక్కరిది గొప్పని నేను ఎప్పుడు చెప్పుకోను. మీరు వెనుకుని నన్ను ముందుకు నడిపిస్తున్నారు తప్ప నాది ఓన్లీ నిమిత్తం మాత్రం, నాది 1% కూడా ఇక్కడ ఏం లేదు. కాకపోతే మీరనే సపోర్ట్నెస్ ఉంటే ఇలాంటి వాళ్ళకి ఎంతోమందికి కూడా సాయం చేయాలనే ఆలోచన ఉంది, ఖచ్చితంగా కూడా చేస్తాను. సో అమ్మ పరిస్థితి విన్నప్పుడు అంటే కొడుకులు మీద బెంగ పెట్టుకొని బాధపడుతూ ఫుడ్ తినకుండా ప్రతిరోజు ఏడుస్తూ ఆ సమస్య అనేది క్లియర్ చేయలేనిది. ఎందుకంటే వాళ్ళని బలవంతంగా తీసుకురాగలుగుతాను కానీ దగ్గరికి ఒక 2-3 డేస్ తర్వాత వాళ్ళ పిల్లలు ఫోన్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతారు ఏమైనా వదిలేసి. సో మీరు ఏదో ఆమెకి లక్షల లక్షల అమౌంట్ ఇచ్చేసి ఆ ఆస్తిలో వాటా అయ్యారని నేనైతే అనటం లేదు. దయచేసి మీ కుటుంబంలో ఒక పర్సన్గా చూస్తే చాలు, ఇది ఒకటి మాత్రం ఆలోచించండి. దయచేసి కన్న తల్లిదండ్రుల్ని ఈ విధంగా అయితే బాధ పెట్టద్దు ఫ్రెండ్స్. ఇది ఒక నాకు చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు మనల్ని ఏ విధంగా అంటే ఎంతో పొజిషన్ తీసుకురావాలి, నా కొడుకు ఊర్లో మంచిగా ఉండాలి, నలుగురిలో మంచిగా ఉండాలని వాళ్ళు అప్పు చేసి కష్టం చేసి కాయ కష్టం చేసి వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా మనకు తెలియకుండా మన సుఖాల కోసం చూస్తారు. సో ఇన్ని చేసిన వాళ్ళని కనీసం ఒక మనిషిగా కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయారంటే కొడుకులు చాలా అంటే చాలా బాధేసింది. ఒక కూతురన్నా ఉంటే పొజిషన్ ఈరోజు ఆ పొజిషను ఇట్లా ఉండుండదు. కనీసం కూతురు కూడా లేకపోతే ఇంకా కొడుకులందరూ ఇట్టే ఉంటారు నేను అంటలేదు, చాలామంది అయితే ఇలానే ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు వదిలేసి నిర్దాక్షిణ్యంగా ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబం అని వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు ఎక్కడ పుట్టి ఎక్కడి నుంచి వచ్చారనేది మర్చిపోతున్నారు. సో ఇలాంటి విషయాలు అయితే కొద్దిగా ఆలోచించండి ఫ్రెండ్స్. తల్లిదండ్రులు లేకపోతే మనం ఈ ప్లేస్లో ఈ పొజిషన్లో ఉన్నాము, అది మర్చిపోయేసి అయితే మీరు ప్రవర్తించద్దు. ఎందుకంటే జీవితం అనేది మళ్ళీ మళ్ళీ అక్కడికే తిప్పి మళ్ళీ నీ జీవితం కూడా నీకు పుట్టబోయే పిల్లలు అదే కర్మను అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే నీ తల్లిదండ్రులకు నువ్వు ఏది చేసావో నీకు అదే జరిగేట్టుగా సృష్టి అనేది జరుగుతుంది. దయచేసి అది మర్చిపోవద్దు. దయచేసి తల్లిదండ్రులు మంచిగా చూసుకోండి. ఏమన్నా ఇబ్బంది వస్తే కలిసి ఒక కుటుంబంలో మాట్లాడుకొని కలిసి ఉండాలి. కానీ గొడవలు జరిగాయి అనేసి, పిల్లలు చెప్పారనేసి, భార్యలు చెప్పారనేసి, వాళ్ళు వీళ్ళు ఏదో మాటలు చెప్పారనేసి, నీకు మనీ పరంగా సమస్య వచ్చిందని, డబ్బు పరంగా సమస్య వచ్చిందని తల్లిదండ్రులను దూరం పెట్టడం అనేది చాలా అంటే చాలా పాపం. సో దయచేసి తల్లిదండ్రులను అయితే బాధ పెట్టద్దు. ఇది ఒకటే నేను కోరుకునేది మీ నుంచి.
జీవితంలో మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఏ ప్లేస్ నుంచి వచ్చాము అనేది మర్చిపోవద్దు. తల్లిదండ్రులను అయితే బాధ పెట్టద్దు. సో ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉన్నంత వరకు ఇలానే మంచి పనులు చేస్తూ ఉంటాను. Thank you so much friends.
నీకు లక్ష్మణ బంధం లాగా నీ తమ్ముడు కదిలినడే, మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధం వే, మా గుండెల బాధను తీసే.